శ్రీహరి క్షీరప్రియుడు. క్షీరప్రియుడు కావడంతో మరి వినాయక చవితి రోజు శమంతకమణి అపహరించాడు అనేటటువంటి ఒక అపనింద ఆయన మీద పడింది, శ్రీకృష్ణుడి మీద. కాబట్టి శ్రీకృష్ణుడు మరి కేశవుడు క్షీరప్రియుడు, విష్ణువు క్షీరప్రియుడు అని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈరోజు మరి తొలి ekadasi పర్వదిన ఏ రోజుల్లో అయినా సరే విష్ణువుకు సంబంధించి పాలతో కూడినటువంటి పదార్థాలు లేదా కాచి చల్లార్చిన పాలంటే ఆయనకు చాలా ఇష్టము. అలాగే లక్ష్మీదేవి క్షీరరాజతనయ కాబట్టి ఇద్దరికీ కూడా పాలంటే చాలా ప్రీతికరం. కాబట్టి పాలను నివేదన చేయండి. తొలి ekadasi రోజు పేలాల పిండి అలాగే రవ్వ లడ్డులు మరి ప్రసాదంగా నివేదంగా నైవేద్యంగా చేస్తారు, స్వామికి నివేదిస్తారు. ఎంత పెట్టాము ఏం చేశాము అన్నదానికన్నా కూడా ఎంత భక్తిగా అమాయకపు భక్తి, నిశ్చలమైన భక్తి అంటే స్వామికి చాలా ఇష్టమట. అందుకనే ఆండాలమ్మవారు తను పూలమాలలు ధరించి తిరిగి తులసి మాలలు పూలమాలలు ఇవన్నీ తాను ధరించి తిరిగి స్వామికి ధరించినా కూడా మరి వాటిని ఎంతో ప్రీతిగా ఇష్టపడ్డాడట. కడకు ఆమె అమాయకపు భక్తి వలన మరి ఆండాల్ అమ్మవారిని నిజంగానే భోగి పర్వదినం రోజు నిజంగానే చాలా వైభవంగా వైభోగంగా ఆండాల్ అమ్మవారిని పరిణయం చేసుకున్నాడు. అంతే మర్యాద పూర్వకంగా ఆమెను తన పట్టమనిషిని చేసుకున్నాడు. అది భక్తులకు భక్తురాళ్లకు మరి స్వామి ఇచ్చేటటువంటి గౌరవం అది. మరి ఉపవాసం అంటే ఏమిటి? ఉపవాసం అంటే దేవునికి, ఉప అంటే దేవునికి, వాసం అంటే దగ్గరగా ఉండడమే ఉపవాసం యొక్క సారాంశం తప్ప ఏమీ తినకపోవడం అని కాదు. శరీర ధర్మాన్ని అనుసరించి ఆరోగ్య స్థితిని అనుసరించి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఎంత మేర తినాలి. మరి శరీరం తట్టుకోగలిగిన వాళ్ళైతే పాలు పళ్ళతోటి సరిపెట్టొచ్చు. లేదు ఏదన్నా అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళైతే మితాహారము, శరీరం పడిపోకుండా దైవనామస్మరణ చేసేటందుకు సహకరించేలాగా కొంత ఆహారాన్ని స్వీకరించవచ్చు. మరి ఎక్కువ ఆహారము ఎందుకు తీసుకోకూడదు అంటే మరి మత్తుగా ఉండి నిద్రపోయి ఇక దైవనామస్మరణ చేయలేరు కాబట్టి మితంగా తీసుకోమని చెబుతూ ఉంటారు. అంతేకాని ఉపవాసం అంటే ఏమి తినకపోవడం అని కాదు. పాలు పళ్ళు పలాహారం వరకు తీసుకోవచ్చు, ఉండలేని వారు భోజనం చేయొచ్చు. ఏదేమైనా మరి నిశ్చల భక్తి, అమాయకపు భక్తి అని ఎందుకు అన్నామంటే ఏమీ ఆశించరు. కొంతమంది స్వామిని చూడాలి, స్వామిలో తదేకంగా ఐక్యమైపోవాలన్న ఆలోచనే తప్ప వారికి ఇంకొక ఆలోచన ఉండదు. కాబట్టి ఉపవాసానికి సరైన నిర్వచనము స్వామికి దగ్గరగా ఉండటమే.